guntur జీజీహెచ్లో చిన్నారి kidnap కేసును పోలీసులు ఛేదించారు. kidnap కేసు ఘటనలో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశామని ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. చిన్నారిని ఒక యువతి ఎత్తుకెళ్లిందని తల్లి, బంధువులు ఫిర్యాదు చేశారని చెప్పారు. సీసీ కెమెరాల ఆధారంగా చిన్నారి kidnap కేసు ఛేదించామన్నారు. నిందితులను అచ్చంపేట మండలం క్రోసూరులో అరెస్టు చేశామని చెప్పారు. గంటల వ్యవధిలో చిన్నారిని తల్లి ఒడికి చేర్చామని ఎస్పీ చెప్పారు. చిన్నారిని ఎత్తుకెళ్లిన ఘటనలో ఇద్దరు మహిళలు, ఒక వ్యక్తి ప్రమేయం ఉన్నట్లు విచారణలో వెల్లడైందన్నారు. ఈ కేసులో లోతైన విచారణ చేస్తున్నామని ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు.
7th ఈ రోజు ఎర్లీ మార్నింగ్ 1 o'clock delivery అయింది. ఒక అమ్మాయి వచ్చి నాకు పాప ఇవ్వండి, చూడడానికి బాగుంది, నా హస్బెండ్ దగ్గర చూపిస్తానని చెప్పేసి చెప్పడం వల్ల ఎవరు షేక్ నసీమా ఉన్నారో వాడు బాబుని ఇచ్చేశారు. బాబుని ఇచ్చిన తర్వాత హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత కూడా ఎవరు బాబుని తీసుకున్నారో వాళ్ళు వెనక రాకపోవడం వల్ల డౌట్ వచ్చి మన పోలీస్ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. తర్వాత మనం బేస్డ్ ఆన్ ఇన్వెస్టిగేషను మన పాపని ఇక్కడ నుంచి ఎవరు తీసుకున్నారనేది చూసామంటే మనము బోరుగడ్డ శిరీష అనే ఆవిడ, వాడు తల్లి చింతపల్లి మంగమ్మ, తర్వాత వాడి హస్బెండ్ బోరుగడ్డ ప్రేమ్ కుమార్.